మత్తయి సువార్త 11అధ్యాయము28వచనము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. ఆలకిస్తున్నారా? ముఖ్యముగా తమ పాపాల బరువును అనుభవిస్తూ ఆయన దగ్గరికి వచ్చిన వారికి, ఆయనతో ఏకమయ్యేందుకు సమ్మతించిన వారికి, ఆయన ఉపదేశాన్ని వినయముగా విధేయత కలిగి నేర్చుకోవాలని ఉన్నవారికి ఆయన తండ్రిని పరిచయం చేస్తాడు. అలాంటి వారికి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏమిటో చూడండి. మీ సొంత ప్రయత్నాల వల్ల వ్యర్థముగా వెతుకులాడటం ఆశాభావం. పాపము నిండిన శూన్య జీవితము నుంచి విశ్రాంతినిచ్చాడు. ఇది కష్టాల నుంచి విశ్రాంతి కాదు, కష్టాలలో విశ్రాంతి. ఈ లోక బాధల స్థానములో శాశ్వత మహిమ వారికి దొరుకుతుంది.